రాంబంటు కానివ్వండి, దానికి ముందు సూర్యపుత్రులు, దాంట్లో I have బాగా డీప్ రూటెడ్ ఎమోషన్ ఏంటంటే వీడు రెబల్, వీడు ఒక విప్లవం దీంట్లో ఉన్న కుర్రాడు. ఇద్దరు స్ట్రాంగ్ హీరోస్ మమ్ముట్టి గారు ప్లస్ సుమన్ గారు, వాళ్ళ మధ్యన వాళ్ళు ఆ ట్రైబల్ దీంట్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, వాడు హాస్టల్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అవన్నీ కుర్రాడు, ఆ 18 ఇయర్స్ కుర్రాడు రెబల్గా చేసి వాడు ఇరుక్కొని వాడు పోలీస్ స్టేషన్లో దెబ్బలు తింటూ ఏడ్చుకుంటూ, అది బాగా ఆ ఏజ్ గ్రూప్కి it was very బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఎమోషన్ అండి. కట్ చేస్తే మళ్ళీ నాకు మన రాంబంటు వచ్చేసరికి అదే age group almost all 18-19, బిందాస్ ఫుల్గా తాగి దొర్లి ఎంజాయ్మెంటు, ఇంకోటి ఈగోయిస్టిక్, డబ్బున్న మదం, ఇంకోటి అన్ని రకాల ఎమోషన్స్ అందులో చూపించారు. అంటే నవరసాలు అన్నారు కదా మీరు, అన్ని రసాలు అందులో ఉంటాయి ఆ పర్టికులర్ దీంట్లో, ఆ రాంబంటులో. ఆ పశ్చాత్తాపం దగ్గర నుంచి, వాడి రియలైజేషన్ దగ్గర నుంచి, వాడి ఈగో దగ్గర నుంచి, వాడు మందు, వాడి జలసాలు, వాడికి పక్కన చిరాకు, జుగుప్స, ద్వేషం, అన్నీ ఎమోషన్స్ రాంబంటులో ఉంటాయి. Very effective. పైగా బాపు గారు లాంటి వ్యక్తితో చేయడంతో you learn much more. కొన్ని ఎలా చేయాలి ఏంటి అన్నది, అది సటిల్గాను బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసే ఎమోషన్స్ రాంబంటు.